వీళ్ళ శాలరీ కూడా పెంచిన బాధ్యత కూడా తీసుకున్నారు. దానికి కూడా నేను ఈడీ ఆఫీ అసెట్ మేనేజర్కి కూడా వాళ్ళకి ఓఎన్జీసీ యజమాని కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఈరోజు మనకి మన ప్రాంతంలో ఉన్న మన మన ప్రజలందరినీ మనం కాపాడుకునే బాధ్యత నా పైన చెప్పారు. దాన్ని మనము మనందరూ పూర్తి చేశామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన బుచ్చిబాబు గారు కూడా అనేక సందర్భాల్లో ఆయన కూడా ఒకసారి ఈడీ కలిసినప్పుడు కూడా ఈ విషయం గురించి చర్చించుకుంటూ లేదు ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆపాలనే విషయాన్ని వాళ్ళు కూడా స్వయంగా ఆయన కృషి చేస్తూ మీ ఇద్దరం కూడా అందరూ కూడా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుని దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఇది నేను ఆనాడు మన ఎన్నికల్లోని కూడా చెప్పాం అనేక సందర్భాల్లోని ఎంప్లాయీస్, ఎందుకంటే ఇక్కడ ఈ ఆయిల్ సెక్టర్లోని ఓఎన్జీసీ అయినా గేల్ అయినా లేకపోతే మన రిలయన్స్ అయినా ఇక్కడ ఎంప్లాయీస్ చాలా వరకు ఇబ్బందులు కలుగుతున్నాయి. వాళ్ళందరికీ కూడా లోకల్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. వీళ్ళందరూ కూడా లోకల్గా ఉన్నప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు అనేక సందర్భాల్లోని కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగించే విషయాలు వస్తున్నాయి. వీటిని అన్నింటినీ కూడా వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటి గురించి మేము కూడా కేంద్రం అయినా సరే కేంద్రం నుంచి కూడా అనేక సందర్భాలు మాట్లాడుతూ, అలాగే ఇక్కడ చాలా వరకు మీరు గతంలో చూశారు ఉప్పుడిలోని అప్పుడు ఆనాడు గత ప్రభుత్వం హయాంలోని ఆనాడు ఒక గ్యాస్ లీక్ అవ అయినప్పుడు అప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సిన అక్కడ ఉన్న రైతులకు ఇవ్వాల్సిన మన ఈ ల్యాండ్ లీజ్ లీజ్ అమౌంట్ కూడా ఆపేయడం జరిగింది. అది సుమారు రెండు వేల ఇరవై రెండులోని అది జరిగింది. అప్పటి నుంచి మొన్నటి వరకు ఇచ్చేలేని పరిస్థితి. దాన్ని కూడా మనం కేంద్రం పట్టుకెళ్ళి హర్దీప్ సింగ్ పూరి గారి దృష్టికి తీసుకెళ్ళి, సార్ ఈ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వడం జరిగింది సార్, వాళ్ళేమో వెస్ట్ బెంగాల్ నుంచి, వాళ్ళందరూ దీని మీద ఎటువంటి స్పందన లేదు, ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, అలాగని చెప్పి ఇది ప్రైవేటైజేషన్ చేసాం కాబట్టి ఓఎన్జీసీ ఇచ్చే పరిస్థితిలో లేదు, దీన్ని మనం ఎట్టి పరిస్థితిలో దాన్ని మనము పరిష్కారం చూపించాలని చెప్తే ఆయనకి తీసుకెళ్తే ఆయన కూడా దాని మీద స్పందించి ఆ ప్రైవేట్ కంపెనీని కూడా రప్పించి దాంతోని వాళ్ళకి ఇవ్వాల్సిన ఇప్పుడు దాకా ఇవ్వాల్సిన వాళ్ళ లీజ్ అమౌంట్ని కూడా పూర్తిగా ఇచ్చిన పరిస్థితి ఇచ్చే ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దాన్ని కొత్త కంపెనీకి కూడా హ్యాండ్ ఓవర్ చేసి ఇప్పుడు దాన్ని పనులు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ విధంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రం నుంచి కూడా సహకారం తీసుకుంటూ అలాగే రాష్ట్రం కూడా అందరూ కూడా ప్రజల పక్షాన కలిసి పనిచేయడం అనే బాధ్యత మేమందరం తీసుకున్నామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియచే తెలియపరచుకున్నా. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మీరందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీ అందరితో పాటు ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం మేమందరం కలిసి మీ అందరి గురించి పనిచేస్తామో అదేవిధంగా రానున్న రోజుల్లోని మేము పనిచేస్తూనే ఉంటామని కూడా మరొక్కసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకున్నాం.